ఈ ఎడబాయని నీ కృప అనే పాట పాడిన రాచిన దైవజనులు చాలా అనుభవంతో ఈ పాట రాయటం జరిగింది. సేవకులు చాలామంది సేవా పరిచర్యలో కష్టమంటే ఏంటో తెలియని సేవకులు ఉన్నారు. నిజమైన భారం కలిగిన సువార్త సేవ చేసిన సేవకులు చాలామంది ఉన్నారు. ఈ పాట రాసిన దైవజనులకి, ఆ దైవ సేవకులకి ప్రభునామంలో నేను వందనాలు చెల్లిస్తున్నాను. నా జీవితంలో కూడా ఈ పాట విన్నప్పుడు నా సేవా పరిచర్య ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో సమస్యల్లో, ఎన్నో ఇబ్బందుల్లో, కన్నీటి శోధనలో సేవా పరిచర్య సాగిస్తూ ఉన్న సమయాల్లో ఈ పాట వినటం కూడా జరిగింది. నేను కూడా చాలా పాటలు రాసుకున్నాను దేవుని కృపను బట్టి, ప్రేరేపణ బట్టి. కానీ ఈ పాట చాలా ఆదరిస్తూ ఉన్నది. ఈ సేవలో ఎదురైన సమస్యలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ప్రధాన యాజకుడైన మన దేవుడు ఆ యేసయ్య మనలను ఎంతగానో ఆదరించి ఉన్నాడు. ఒక్క శరణం పాడుకుని ఆ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. ఈ పాటని ఒక్కసారి ఆ భావాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆదరణ కొరకు ఈ పాట ఒక్క శరణం పాడుకుందాం.
నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూసుకుని నిరాశ చెంది తిని. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూసుకుని నిరాశ చెంది తిని. భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృపా.